2. గుర్తొచ్చిన జ్ఞాపకాలు. ఈసారి parcel రాలేదు, కానీ 11:11కి తలుపు తానే కొట్టింది. బయట ఎవరూ లేరు, కానీ ఒక నోటు కనపడుతుంది. మీరు మరిచారు, మీరు రాశారు, మీరు చంపారు అని ఒక చిన్న లైన్లో కింద శ్రావణీదేవి 1993 అని ఉంది. నాకు ఆ పేరు తలుక్కుమంది, కానీ గుర్తే లేదు. గదిలో నుంచి ఒక పురాతనమైన డైరీ తీసుకుంటే ఆ డైరీలో చివరి పేజీలో నా చేతి రాత, "Don't forget her or your forget yourself" అని ఈ మాటలు రాసి ఉన్నాయి. కానీ నా ఆలోచన మొత్తం ఈ మాటలు ఎప్పుడు రాశాను, ఎవరు రాశారు అనే ఒక ఫ్లాష్ లైట్ అలా అలా కొడుతుంది. నా మదిలో ఆత్మల వలె తిరుగుతున్నాయా, లేక పాత పేర్లు నా ఆలోచనలో వెలికి తీస్తున్నాయా దయ్యం లాంటి కలలు? నాకు చాలా భయంగా ఉంది. కానీ ప్రతి parcel ఓ జ్ఞాపకం అవుతుంది. కానీ నాకే ఆ parcel పంపిస్తున్నారు. ఎవరు పంపిస్తున్నారు? ఎందుకంటే నా మెదడు ఏదో పెద్ద నిజాన్ని అంగీకరించేందుకు సిద్ధంగా లేదు. తలుపు వెనుక ఉన్నది శ్రావణి కాదు, నా మరో రూపం.